హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking blog కి స్వాగతం అండి. ఈ రోజు నేను ఒక మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. అది ఏంటంటే మనం మహబూబ్నగర్ దగ్గరికి వచ్చేసామండి. అక్కడ మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్గానిక్ ఎరువుల గురించి తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చేసేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆర్గానిక్ ఎరువులు అండి. ఎరువులు కావాలంటే ఇక్కడ విజిట్ కండి. మనకి ఇక్కడ ఈ బ్యానర్ పైన చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఈ వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఆర్గానిక్ గా పండిస్తారు కాబట్టి ఇది మనకు మహబూబ్నగర్ నియర్ బై దగ్గరలో ఉంది, ధర్మపురం అనే విలేజ్. ఆ విలేజ్ లో రోడ్డుకి, మన హైవే రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. కొంచెం నడవాలి. అక్కడికి వచ్చేస్తే మీకు ఇక్కడ ఎవరైనా చెప్తారు. ఆ విజిట్ అయ్యి కదండి. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్ళి ఆ సార్ తో కలిసి, ఇక్కడ వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఈ ఆర్గానిక్ పద్ధతి అనేది స్టార్ట్ చేశారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో, ఎలా తయారు చేస్తారో అవన్నీ మనం ఒకసారి చూద్దాం రండి.
ఒకసారి ఇదంతా మీకు చూపిస్తాను, అర్థమవుతుంది ఎలా అనేది. ఇక్కడున్న ఆవుల పేడతోటే వాళ్ళు ఎరువులను తయారు చేస్తారు.
మాకు నాటావులు ఉన్నాయండి. దీనిలో ఈ నాటావుల పేడతో మాత్రమే మేము ఇవన్నీ గోమయ ఉత్పత్తులు తయారు చేస్తాము. దీని నుంచి ఆవు ఆవు గోమయ మూత్రంతో కూడా మేము ఈ కషాయాలు కూడా తయారు చేసి మేము ఎవరికైనా కావాలంటే కూడా కార్గో నుంచి సప్లై చేస్తామండి. మహబూబ్నగర్ లోకల్ కానీ ఎక్కడైనా పది కిలోమీటర్లకైతే మేమే తెచ్చిస్తాము. వేరే వాళ్ళకైతే కార్గో నుంచి మేము సప్లై చేస్తాం.
అలా ఆవులే కాకుండా ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారు కదా, వాళ్ళు తయారు చేసే సేంద్రియ ఎరువులు అనేది ఇలా ఒక ఫామ్ ఏర్పాటు చేసుకొని అందులో మొత్తము ఉత్పత్తి చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మీకు ప్రతి ఒక్క క్లిప్ చూపిస్తాను. ఇది వర్మి వాష్ది, ఇది తయారింగ్. నెక్స్ట్ బెడ్లు, మిషన్లు వాడే పరికరాలన్నీ ఇక్కడ ఏర్పరచుకున్నారు. బెడ్లు వేసి పెట్టుకున్నారు ఇలా ఒక్కొక్క బెడ్ ఒక్కొక్కటి. మీకు ఇవన్నీ ఒకసారి క్లారిటీగా చూపించాలని ఒకసారి చూపిస్తున్నాను. వాళ్ళు వాడే విధానం ఏమిటి, వాళ్ళు వాడే పరికరాలు ఏంటి అనేది ఒకసారి చూస్తే అర్థమవుతుంది కదని ఇవన్నీ చూపిస్తున్నాను. వాళ్ళ ఆవు పేడను కూడా చూడండి, ఇలా మొత్తము ప్రతిరోజుది సేకరించి ఇలా లోపట్లోనే, అంటే ఎండకు కాకుండా అలా మామూలుగా ఇలా ఏర్పరచుకొని పోసుకుంటారు. ఇదంతా బెడ్లుగా పోసుకొని ఇలా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం తన తన ద్వారానే ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుందాము. ఎలా తయారు చేశారు ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ తను చెప్తూ ఉంటాడు. మనం ఆ విషయం గురించి తెలుసుకుందాము. సేంద్రియ ఎరువులు ఇప్పుడు చాలా తక్కువ కనుమరుగైపోయావండి. ఇలా తయారు చేసి
ఇప్పుడు మనము ఈ సేంద్రియ ఎరువులకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ ఉన్నారు. ఒకసారి నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి, మా పేరు కే రాములు అండి.
ఉమ్,
మాది మహబూబ్నగర్ డిస్టిక్, మహబూబ్నగర్ రూరల్ మండలము, ధర్మాపూర్ విలేజ్ మాది.
ఉమ్,
మేము ఇక్కడ సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నాము.
ఉమ్, ఉమ్.
దాంతోపాటు ఇంకా రైతులకు తక్కువ ధరలో నాణ్యమైన ఎరువులు మేము ఇవ్వాలని మేము అనుకున్నాము. దీని నుంచి మేము వర్మీ కంపోస్ట్ తయారు చేస్తున్నాము, ఘనజీవామృతము, జీవామృతము, ఇంకా నీమాశ్రము, అగ్ని కషాయాలు కూడా మేము తయారు చేస్తున్నాము. ఇక్కడ ఇంకొకటి కోకోపీటు, వేపపిండి ఇవన్నీ మా దగ్గర లభిస్తున్నవి. ఇంకోటి పిడికలు కూడా మేము గోమాయ పిడికలు కూడా తయారు చేస్తున్నాము. ధూప్ స్టిక్స్ కానీ ఇటువంటి ఐటమ్స్ కూడా మేము తయారు చేసి తక్కువ ధరలో మేము సేల్ చేయాలనే ఈ కాన్సెప్ట్తోనే మేము ఈ విధంగా పెట్టుకున్నామండి.
అంటే మీ దగ్గర ఏమేమి దొరుకుతాయో ఒకసారి ప్రేక్షకులకు చెప్తే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. ఒకసారి మీ దగ్గర దొరికే ఐటమ్స్ ఏంటో, ఎలా తయారు చేసేది అయితే మనం ప్రాసెస్ లోకి వెళ్ళి చూద్దాం లోపలికి వెళ్ళి.
ఓకే మేడం,
ప్రస్తుతానికి మీరు ఏవేవి తయారు చేస్తున్నారు అనేది ఆ విషయం కూడా ఒకసారి చెప్పండి.
మేము వర్మీ కంపోస్ట్తో పాటు ఘనజీవామృతము, జీవామృతము, మరి వర్మీ కంపోస్టు, ఇంకా నీమాశ్రము, వర్మీ వాష్ ఇవన్నీ మేము కషాయాలు కూడా తయారు చేసి మేము హోల్సేల్ ధరలకి మేము రైతులకు తక్కువ ధరలో అందుబాటులో ఉంచుతున్నామండి.
సార్, మీరు ఇది బల్క్ లో అమ్ముతున్నారా లేకపోతే చిన్న, అంటే ఇప్పుడు మిద్దె తోట వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు నేనే ప్రజెంట్ మిద్దె తోట, నాకు మిద్దె తోట గార్డెనింగ్ పెట్టుకున్నాను. ఒకవేళ గార్డెనింగ్ వాళ్ళకైతే ఎలా ఇస్తారు, ఒకవేళ రైతులకైతే ఎలా ఇస్తారు, ఆ విషయం గురించి ఒకసారి చెప్పండి.
మేము వర్మీ కంపోస్ట్ కూడా బంకులో కూడా టన్నుల లెక్కన తీసుకున్నా కూడా అదే రేటుకి ఇస్తాము.
ఉమ్.
ఒకవేళ మిద్దె తోటల వాళ్ళకు మేము సప్లై కూడా చేస్తాము. పది కిలోలైనా కూడా నేను డోర్ డెలివరీ చేస్తాను. ఒక పది కిలోమీటర్లు, పది పదిహేను కిలోమీటర్ల లోపల ఉంటే కూడా నేను డోర్ డెలివరీ చేస్తాను.
ఓకే. ఉమ్.
ఇంకోటి హోల్సేల్ ధరలకి నేను రైతులకు అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా పెట్టుకున్నానండి.
ఓకే.
సేంద్రియ ఎరువులు కూడా మేము మిద్దె తోటల వాళ్లకు ఆర్గానిక్ తోన పండించుకుంటున్నారు కాబట్టి మేము వాళ్ళకు రైతులకు గార్డెనింగ్ కోసానికి తక్కువ ధరలో కూడా మేము అందిస్తున్నాము. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కూడా మేము కార్గో నుంచి కూడా సప్లై చేసి మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామండి.
మనకు ప్రతి విషయం చెప్పింది కదండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉంది, ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి అనేది అన్ని విషయాలు పర్టికులర్ మొత్తం తెలుసుకుందాం రండి, వెళ్దాం.
మేము డైరీ ఫామ్ల నుంచి పేడ తెచ్చుకొని నీడ లోపల మాత్రం మేము ఇక్కడ వేసుకుంటాము. దీని తర్వాత ఫస్ట్ స్టెప్ అయిన తర్వాత సెకండ్ స్టెప్ అక్కడ మేము ఆరబెట్టుకుంటామండి, డ్రై చేసుకుంటాం. ఫస్ట్ ఒక వారం రోజులు డ్రై చేసుకున్న తర్వాత థర్డ్ స్టెప్ మాత్రం ఇక్కడ మేము బెడ్ లాగా వేసుకుంటాము. వేసిన తర్వాత మేము డైలీ వారం రోజులు వాటర్ పట్టుకుంటామండి. ఉదయం సాయంత్రం పట్టుకున్న తర్వాత ఎర్త్ వామ్స్ ఇడిచి తర్వాత వాటర్ పట్టుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకి ఈ విధంగా తయారవుతుంది. ఇది తయారైనది తయారైంది మాత్రమే మనకు after forty five days తర్వాత ఈ విధంగా తయారవుతుంది.
After forty five days
తర్వాత మేము ఫిల్టర్ చేసుకుంటామండి. ఫిల్టర్ చేసుకున్నది డబుల్ ఫిల్టర్ చేసుకుంటాం.
ఇప్పుడు ఫిల్టర్ దేంట్లో వేస్తాము ఇది చెప్పండి.
ఇది ఫిల్టర్ ఫస్ట్ ఫిల్టర్ దీనిలో వేస్తామండి.
ఈ దాన్ని దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో చేస్తారని చెప్పండి.
ఆ మేము
ఇక్కడ ఉన్న దాన్ని తీసుకొచ్చి అక్కడ ఫిల్టర్ చేస్తారని చెప్పాను.
ఇక్కడ ఇక్కడ డ్రై అయిందని ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మనకు వర్మి కంపోస్ట్ తయారవుతుంది. దాని తర్వాత మేము ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటాము. ఫిల్టర్ చేసుకున్న తర్వాత మరి ఏం చేస్తాము, డబుల్ ఫిల్టర్ చేస్తామండి. ఇక్కడ ఇక్కడ డబుల్ ఫిల్టర్ చేసిన తర్వాత ఇది మనకు చాయ్పత్తి మాదిరిగా తయారవుతుంది. ఇట్లా తయారవుతుందండి,
వావ్, సూపర్.
ఇది తయారవుతుంది. దీన్ని మాకు సేల్ చేస్తామండి, తక్కువ ధరలో మేము సేల్ చేసుకుంటాము. ఇంత నాణ్యమైన, చాలా నాణ్యమైన విత్తనము సేంద్రియ ఓన్లీ పేడ ఒకటే మాత్రమే మేము దీంట్లో కలుపుతున్నామండి. పేడ వేసుకుంటాము ఫస్ట్ గోశాలల నుంచి, డైరీ ఫార్మ్స్ నుంచి మేము పేడ వేసుకొని ఒక వారం రోజులు మేము ఆరబెట్టుకుంటామండి. ఫస్ట్ స్టెప్లో మేము ఆరబెట్టుకున్న తర్వాత మేము ఒక వారం రోజులు ఆరిన తర్వాత, డ్రై అయిన తర్వాత మేము నెక్స్ట్ స్టెప్కి వెళ్తామండి. మేము ఆరిన తర్వాత ఒక బెడ్ లాగా తయారు చేసుకుంటాము. తయారు చేసిన తర్వాత వారం రోజులు వాటర్ ఇచ్చుకుంటాము. రోజు ఉదయము సాయంత్రము టూ టైమ్స్ మేము వాటర్ ఇచ్చుకున్న తర్వాత దీనిలో ఎర్త్ వామ్స్ అనేది మేము దీనిలో వేసుకుంటాం కాబట్టి ఇది సెకండ్ స్టెప్లో దీనిలో వేసుకున్న తర్వాత ఉదయము సాయంత్రము వాటర్ కొట్టుకుంటామండి.
వాటర్ చల్లుతూ ఉంటారు.
వాటర్ చల్లుతాం.
ఇది రెడీ అవడానికి ఎంత టైం పడుతుంది? అంటే నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఇదే నెక్స్ట్ స్టెప్.
ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. ఇది సెకండ్ నెక్స్ట్ స్టెప్, ఇది రెండవది.
ఆహా, ఇది సెకండ్ స్టెప్ కదా. దీని తర్వాత మళ్ళీ ఏమన్నా స్టెప్ వైజ్ చేస్తారా, లేకపోతే ఇంక ఇదేనా ఫార్టీ ఫైవ్ డేస్ ఇలాగే వదిలేస్తారా?
మళ్ళీ ఇదే ఇదే ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే విధంగా చెప్తాను నేను. ఇంకా అయిపోతుంది.
ఓకే.
దీనిలో ఎర్త్ వామ్స్ తిని విసర్జించినాయి కాబట్టి ఇది ఆర్గానిక్ తోన తయారైన ఎరువు కాబట్టి ఇట్లా చాపతి మాదిరిగా మాకు ఈ విధంగా తయారవుతుంది. ఈ దాన్ని మేము ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఈ విధంగా తయారైనాక మేము సేల్ చేసుకుంటామండి.
ఇప్పుడు.
జల్లెడ పట్టుకుంటామండి. సో జల్లెడ పట్టుకున్న తర్వాత మనకు ఎరువు అనేది నాణ్యమైన ఎరువు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మేము రైతులకు సేల్ చేసుకుంటామండి. ఇది గొర్రెల ఎరువు కూడా మా దగ్గర నాణ్యమైన ఎరువు కూడా మేము తయారు చేసి రెండు మిక్సింగ్ కావాలంటే కూడా మేము మిక్సింగ్ చేసి కూడా అమ్ముతుంటాము. మేము వర్మి వాష్ తయారు చేస్తున్నామండి. ఇది ఓన్లీ నేచురల్ గా మేము తయారు చేసి రైతులకు అనేది తక్కువ ధరలో కూడా మేము లీటర్ కి ముప్పై రూపాయల లెక్కన అందిస్తున్నాము. ఇది ఏ విధంగా తయారు చేసేది అనేది మేము ఫైవ్ లేవర్స్ మాత్రము అందుబాటులో ఉంటుంది. ఫస్ట్ మేము నాలుగు ఇంచులు మాత్రము ఇటుక పిల్ల ముక్కలు వేస్తామండి పెద్దది. తర్వాత ఒక నాలుగు ఇంచులు పెద్దది కంకర వేస్తాము. దాని తర్వాత చిన్న కంకర వేసుకుంటాము. దాని తర్వాత ఇసుక వేసుకొని దాని మీద తట్టు సంచి చేసుకున్న తర్వాత దాని నుంచి ఆవు పేడ మాత్రమే, డ్రై అయిన పేడ మాత్రమే మనం దీనిలో ఇడిచి దీని నుంచి ఎర్త్ వామ్స్ దీంట్లో వదిలిపెడతాము. వదిలిపెట్టిన తర్వాత మేము ఏం చేస్తాము, రెండు కుండలు పెట్టేసి దానిలో వాటర్ డ్రాప్స్ డ్రాప్స్ పడే విధంగా మేము తయారు చేసి దాని నుంచి లిక్విడ్ తయారవుతుందండి. ఇక్కడ డ్రాప్స్ డ్రాప్స్ పడి ఈ నుంచి మనకు ఎర్త్ వామ్స్ తిని విసర్జించిన లిక్విడ్ మాత్రమే మనకి ఈ విధంగా డ్రాప్ డ్రాప్ పడుతుంది. ఇది తయారైనాక ఈ విధంగా మనకు ఇది మంచి పోషకాలు ఉంటున్నాయండి. పద్దెనిమిది రకాల పోషకాలు కూడా దీంట్లో కూడా ఉంటున్నాయి.
పిడికలు కూడా తయారు చేస్తున్నాము. దీనిలో పిడికలు ప్యాకింగ్ చేసి కూడా హోల్సేల్గా మేము కార్గో నుంచి కూడా సప్లై చేస్తామండి. ఇది ముప్పై రూపాయలకు ఒక ప్యాకెట్ ఉంటుంది. మేము ఆరు పీసెస్ ఉంటాయి దీంట్లో. ఇంకోటి ధూప్ స్టిక్స్. ఇది మేము వర్మీ కంపోస్ట్ ఇది కూడా ప్యాకింగ్ చేసి కూడా మేము సేల్ చేస్తున్నామండి. ఈ విధంగా ఘనజీవ అమృతం కూడా మేము ప్యాకింగ్ లెక్కన తయారు చేసి మీకు హోల్సేల్గా రేటుకే, తక్కువ రేటుకే మేము సప్లై చేస్తాము. ఎవరికన్నా కావలిస్తే కూడా మేము కార్గో నుంచి కూడా మేము సప్లై చేసి పంపిస్తామండి. కావలిస్తే మాత్రము ఈ విధంగా వర్మీ కంపోస్ట్ కానీ ఘనజీవ అమృతం కానీ ప్యాకింగ్ చేసి కార్గోకు డైరెక్ట్ మేము చార్మినార్ కానీ హైదరాబాద్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే కూడా మేము బస్ స్టాండ్ నుంచి కార్గోకు సప్లై చేస్తామండి.
చూసారు కదండి, ఇప్పుడు మనము మొత్తము ఏ తయారయ్యే విధానం గురించి వెళ్ళి అన్ని చూసాం కదా. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మన ఛానల్ ద్వారా ఎవరైతే వస్తారో వాళ్ళకి రీజనబుల్ రేట్లో దొరుకుతాయి.
మాకు మీ ఛానల్ ద్వారా మాకు ప్రొడక్ట్ కూడా మంచి చాలా మందికి కావాలనేది, ఇంకా మంచి ప్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో మీరు వచ్చినారు కాబట్టి చాలా సంతోషం అండి.
ఓకే
ఈ విధంగా మీకు వచ్చిన తర్వాత మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఓకే కదా, ఇప్పుడు ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.